హాయ్, హలో, నమస్తే, welcome to C M D news. నా పేరు కామాక్షి. ఈ రోజు అయితే మనం మానస సినిమా థియేటర్లో అయితే ఉన్నామండి. ఈ రోజు అయితే ఇక్కడ ఎందుకున్నామా అంటారా? అయితే ఈ రోజు ఒక ప్రభంజనం అనేది రాబోతూ ఉందండి. అదే O G cinema. O G cinema deputy C M Pawan Kalyan గారు నటించినటువంటి ఓజీ సినిమా ఈ రోజు అయితే రిలీజ్ కానుందనమాట. ఈ సందర్భంగా అయితే జనసేన నాయకులు, అదేవిధంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ యొక్క అభిమానులందరూ కూడా ర్యాలీగా తరలి వచ్చి బృందావనం కళ్యాణ మండపం దగ్గర నుంచి మానస థియేటర్ వరకు కూడా ర్యాలీగా వచ్చి ఇక్కడైతే సంబరాలు అయితే జరుపుకుంటూ ఉన్నారు ఓజీ సినిమా సందర్భంగా. అయితే ఈ రోజు అయితే మనతోటి కొంతమంది జనసేన నాయకులు, జనసేన అభిమానులు కూడా ఈ రోజు అయితే మనతో ఉన్నారు. వారిని అడిగి వారి సంతోషం అనేది ఏ విధంగా ఉంది, అసలు ఈ ర్యాలీ అనేది ఏ విధంగా జరిగింది, ఏంటని మరిన్ని వివరాలన్నీ ఈ వీడియోలో చూసి తెలుసుకోండి. ప్రజెంట్ అయితే మనతోటి సీనియర్ జనసేన నాయకులు నూనె మల్లికార్జున గారు అయితే మనతో ఉన్నారనమాట. వారిని అడిగి వారి అభిమానం అనేది వెల్లుబుకుతుంది అని మనం చెప్పుకోవచ్చు. మీరు పక్కన చూస్తున్నారు కదండి విజువల్స్, అసలు ఎంత హుషారుగా ఉన్నారో. సో ఈ రోజు అయితే వారిని అడిగి మరిన్ని విషయాలు అనేవి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, ఈ రోజు మిమ్మల్ని చూసినట్లయితే చాలా హుషారుగా ఉన్నారు. సో ఓజీ సినిమా అయితే ఈ రోజు రిలీజ్ అయింది, మీ స్పందన ఏ విధంగా ఉంది?
మా మా నాయకుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు నీతి నిజాయితీకి మారుపేరు. ఆయన ధైర్యే సాహసే లక్ష్మి. ఆయన ధైర్యంలోనే ఉంది. మా అందరికి కూడా, మా జన సైనికులకు, వీర మహిళలకు కూడా ఆయనే స్ఫూర్తి. ఆయన బాటలో పయనిస్తాం మేము. ఆయన ఏ రాజకీయ నాయకుడికి కూడా తగ్గకుండా కూడా మాట్లాడగల సత్తాగల నాయకుడు మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. అందరూ ఎలక్షన్లో ఏదన్నా మాట్లాడాలంటే భయపడతారు. అలాంటిది మా నాయకుడు ఎలక్షన్ ముందు ఎలక్షన్లో ముందు వైఎస్ఆర్ పార్టీ నాయకుల్ని అతల పతల పాతాళ లోకానికి తొక్కదానన్న నాయకుడు మా పవన్ కళ్యాణ్ గారు ఒక్కరే. ఎవరు కూడా అంత ధైర్యంగా మాట్లాడలేరు, ఎవరు చెప్పలేరు కూడా. అలాంటి నాయకుడు అడుగుజాడల్లో మేము అందరం నడుస్తున్నాం అంటే మాకంతా చాలా అభిమానంగా ఉంది. మేము అలాంటి నాయకుడు రాష్ట్రంలో ఒక కోహినూరు వజ్రం, అలాంటి కోహినూరు డైమండ్ దొరకడం కూడా మనకు అదృష్టంగా భావించాలి. ముఖ్యంగా కూడా అటు పది తరాలకి ఇటు పది తరాలకి కూడా కోహినూరు వజ్రం అంటే అది ఎప్పుడు ఎల్లవేళలా ఎల్ల ఎల్ల కాలంలో కూడా ఆ వజ్రం డైమండ్ అంటే అది దాని విలువే ఎప్పుడు. అలాంటి నాయకుడు మనకు దొరకడం కూడా మేము అదృష్టంగా భావిస్తున్నాం. మా జన సైనికులందరూ ఆయన్నే స్ఫూర్తిగా తీసుకొని అటు రాజకీయాల్లో అయితేనేమి, అటు సినీ రంగంలో కూడా మగుటం లేని మహారాజుగా వెలుగుతున్నాడు. అటు ప్రపంచ దేశాల్లో కూడా ఈరోజు ఓజీ సినిమా అద్భుతంగా రిలీజ్ అవుతుంది. అదేవిధంగా ఓజీ సినిమా ప్రపంచ దేశాల్లో కూడా ఈరోజు సంబరాలు అంబర అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈరోజు మీరు చూశారు ఎంతమంది వీర మహిళలు, జన సైనికులు పాల్గొని ఒక ర్యాలీగా అద్భుతంగా బ్రహ్మాండంగా నభూతో నభవిష్యత్ అన్నట్టు కార్యక్రమాన్ని చేశారు. మా నాయకుడి మీద అందరికీ, మా జన సైనికులకు, వీర మహిళలకు చాలా అభిమానము. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.
చాలా బాగా చెప్పారు సార్. అసలు మీరు చెప్తుంటే నా హుషారు అనేది అలాగా వచ్చేస్తా ఉంది.
జనసేన నాయకులు సాజిద్ గారు అయితే ఇప్పుడు మనతో ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈరోజు ర్యాలీగా అయితే బృందావనం కళ్యాణ మండపం దగ్గర నుంచి మానస థియేటర్ వరకు కూడా మీ హుషారు అనేది అసలు మామూలుగా లేదనమాట. మేము చూసాం ఇప్పుడు ఆ జెండాలు పట్టుకొని ఊపడం కానీ, అసలు అంత అభిమానం ఏంటి మీ నాయకుడి మీద, పవన్ కళ్యాణ్ మీద?
అంటే ఇప్పుడు మనం చూస్తున్నాం ఈరోజు ఎంతోమంది, ఇప్పుడు మనం చూస్తే ప్రపంచవ్యాప్తంగా ఈరోజు అమెరికాలో చూస్తే వన్ వీక్ ముందే టికెట్స్ మొత్తం బుక్ అయిపోయాయి. ఇటువంటి సినిమా అమెరికాలో ఏ ఏ సినిమాకు కూడా లేనంత గ్రాస్ కలెక్షన్స్ ఈరోజు మా OG సినిమాకి ఎందుకు వచ్చిందంటే, పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ ఏ రోజైతే ఆ ట్రైలర్ రిలీజ్ చేశారో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఏ విధంగా పవన్ కళ్యాణ్ని చూడాలనుకుంటున్నారో అలా సుజిత్ పవన్ కళ్యాణ్ గారిని ఒక అద్భుతంగా చూపించారు. పవన్ కళ్యాణ్ని, పవన్ కళ్యాణ్లో ఉన్న మేనరిజాన్ని ఈరోజు సుజిత్ గారు చాలా బ్రహ్మాండంగా చూపించారు. అందుకే మిగతా సినిమాలతో పోల్చుకుంటే ఈ సినిమాకి ఒక స్పెషలైజేషన్ ఉంది. దానికి మెయిన్ కారణం ఏంటంటే దమన్ గారు. ఈరోజు మనం మీ మ్యూజిక్ చూస్తున్నాం, బీజిఎం ప్రతి మ్యూజిక్లో కూడా అసలు ఎలివేషన్స్ వస్తున్నాయి ప్రతి ఒక్క యూత్లో కానీ, ఆ ట్రైలర్ దగ్గర నుంచి కానీ, టీజర్ కానీ, మొన్న మనం చూసాం ఈరోజు రిలీజ్ అయిన ట్రైలర్ కానీ ఒక అద్భుతంగా ఒక బీజిఎం. ఇటువంటి బీజిఎం మేమైతే ఎక్కడ పవన్ కళ్యాణ్ సినిమాలో మేము చూడలేదు. మెయిన్ ఏంటంటే ఇప్పుడు మనం పవన్ కళ్యాణ్ స్టిల్స్ చూస్తున్నాం. మనం చూసుకుంటే ఈరోజు ఖుషీ సినిమాలో పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా అయితే ఎనర్జెటిక్గా ఉన్నారో ఈరోజు మేము అదే ఎనర్జెటిక్ ఈరోజు మనం పవన్ కళ్యాణ్ గారిని సినిమాలు చూస్తున్నాం. అంటే నేను ఒక పవన్ కళ్యాణ్ అభిమానిగానే కాదు, ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ మనసులో ఏముందంటే ఒకరి అందరికీ ఒకే అభిమానం, పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అంతే, ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ అని కాదు. మేమంటే ఏదో మామూలు ఫ్లెక్స్లు వేసుకున్నాం కానీ ప్రతి ఒక్కరి గుండెల్లో మాకెంత అయితే అభిమానం ఉందో ప్రతి ఒక్కరికి అంతే ఈక్వల్గా అభిమానం ఉంది. సో నేను చెప్పేది ఏంటంటే ఈ సినిమాని ప్రతి ఒక్కళ్ళు ఒక అద్భుతమైన విజయం దిశగా ఆల్రెడీ ముందుకు తీసుకెళ్ళిపోయారు. అలానే మనం చూస్తున్నాం ఈరోజు కలెక్షన్లు విపరీతంగా కావాలో ఉన్న ఇప్పుడు అన్ని థియేటర్లు చూసుకుంటే ప్రతి థియేటర్లో OG సినిమానే ఆడుతుంది. సో నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు దయచేసి అందరూ థియేటర్లోనే చూడాలి, పైరసీని అరగట్టాలి. సో ఎవరు దయచేసి పైరసీని సినిమాని చూడకూడదు. సో అందరూ థియేటర్లకు రావాలని నేను కోరుకుంటున్నాను. మేము పర్మిషన్ ఎమ్మెల్యే గారిని అడగంగానే మీరు మీరు చేసుకోండి, హ్యాపీగా చేసుకోండి అని చెప్పి పోలీస్ వారికి తగు సూచనలు జారీ చేసి ఎమ్మెల్యే గారు మాకు ఈ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను కృష్ణారెడ్డి గారికి.
జనసేన నాయకులు జానీ గారు ఉన్నారు. వారిని కూడా అడిగి కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఏ సినిమాకి కూడా లేనంతగా టికెట్ లక్ష రూపాయలు, ఒకటిన్నర లక్ష వరకు కూడా పెట్టి అభిమానులు టికెట్ని కొంటూ ఉన్నారు. అలాంటి వార్తలు కూడా మనం ఎన్నో చూస్తున్నాం. దీనికి గల ప్రధాన కారణం ఏంటంటారు?
అది అది మేము చెప్పాలంటే అది పవన్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి కొరకే సాధ్యం అవుతుంది. అది ఇండియన్ రికార్డులో ఒట్టి ఈ స్టే రాజకీయంగా రాజకీయంగా కానీ సినిమా నెంబర్ వన్గా పొజిషన్లో కానీ మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. రికార్డు స్థాయిగా కలెక్షన్స్ అమ్ముడు పోవడం అనేది కానీ ఫ్యా విపరీతమైన ఫ్యాన్స్ ఫాలోయింగ్ రోజు రోజుకి ఇంప్రూవ్మెంట్ అవుతుంది. చిన్న పిల్లలు కూడా ఇప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అంటున్నారు. మా బాబు అయితే అసలు ఇప్పుడు పాటలు పాడుతున్నారు, OG పాటలు. వాళ్ళు ఎప్పుడు నేర్చుకున్నారు అర్థం కాదు. సాజిద్ కొడుకు కూడా అట్టగే చిన్న బాబు పాటలు పాడుతున్నాడు. కానీ ఆయన నిజాయితీ ఇంతమంది ఫ్యాన్స్కి నిదర్శనం.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడూ నెంబర్ వన్నే, number one super star power star ఇండియాలోనే. ఓకే, అంతే.
సో ఈ రోజు అయితే సినిమా రిలీజ్ అయిపోయింది కదా, సో అందరు కూడా ఫ్యామిలీతో చూసేస్తారా మీరు?
ఈవినింగ్ ఇంకా దానికోసమే రెడీగా ఉన్నాం అందరం. ఇంకా థియేటర్లో బాక్స్ ఆఫీసులు బద్దలైపోతాయి ఖచ్చితంగా. మా బాస్ సినిమా ఎట్టుంటుంది అనేది ఈవినింగ్ చూస్తారు అందరూ లైవ్లో. ఓకే అమ్మా. మాకు నెల్లూరు నుంచి మా నూనె మల్లికార్జున యాదవ్ అన్న వచ్చారు, పిలవంగానే అజయ్ అన్న గారు పంపించారు. మాకు చాలా సంతోషంగా ఉంది. అన్న వచ్చి ఆయనకి ఎన్ని పనులున్నా కూడా మా కోసం బయలుదేరి వచ్చాడు. అన్నకి ప్రత్యేక ధన్యవాదాలు సాజిద్ తరపున, నా తరపున. ఇంక్లూడ్ ఏంటంటే ఈ ప్రోగ్రామ్స్ ఎన్ని చేసినా కానీ సాజిద్ సపోర్ట్ మెయిన్. అందుకనే మాకు అత అతను ఎప్పుడు మనకు పవన్ కళ్యాణ్ అంటే విపరీతమైన అభిమానం. మా ఫ్రెండ్ మిత్రుడు సాజిద్ కూడా నా తరపున ధన్యవాదాలు. ఎప్పుడైనా పా పార్టీ కోసం కష్టపడుతూ ఉంటాడు, జనసేన ఎదుగుదలకు కష్టపడుతూనే ఉంటాడు. అసలు తను ఇన్కమ్ పెడుతుంటే రూపాయి కూడా ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాడు. ఇది పవన్ కళ్యాణ్ గారి కోసం నేను పెడతా అంతే, తన అభిమానం అట్టు ఉంటుంది. చాలా సంతోషం సాజిద్ గారికి కూడా.
జనసేన జిల్లా కార్యదర్శి ఎస్వి సుబ్బయ్య గారు అయితే మనతో ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ రోజు అంగరంగ వైభవోపేతంగా అయితే OG సినిమా రిలీజ్ అయింది. సో దీని మీద మీ స్పందన ఏ విధంగా ఉంది?
మా బ్రహ్మాండంగా ఉంది. ముఖ్యంగా నెల్లూరు జిల్లా నుంచి మా సీనియర్ నాయకులు నూనె మల్లికార్జున యాదవ్ గారు వచ్చి ఎంత ఈ కార్లు ర్యాలీని జయప్రదం చేశారు. ఆయనకు ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్ తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ జనసేన నాయకులు కావచ్చు, వీర మహిళలు కావచ్చు, తండోపతండాలుగా వచ్చి ఇక్కడ ఈ ర్యాలీని విజయవంతం చేయడం వాళ్ళందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా cinema O G cinema super duper కావాలని కోరుకుంటున్నాం. ప్రతి సినిమా అయింది మేము చూస్తూ ఉన్నాం, సూపర్ డూపర్ అవుతుంది. ఆ విధంగానే మేమందరం అభిమానులు అయ్యాము, కార్యకర్తలు అయ్యాము. అదేవిధంగా ఆయన నీతి నిజాయితీకి మారుపేరు. ఏ విధంగా అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో, జనరల్ ఎలక్షన్లో ఏ విధంగా మ్యాన్ ఆఫ్ the match అయ్యాడో అదేవిధంగా దేశంలో కూడా ఒక మ్యాన్ ఆఫ్ the match కావాలి. రాబోయే రోజుల్లో రాష్ట్రానికి సీఎం కావాలి, నీతి నియమములతో నీతి నిజాయితీగా పరిపాలన చేయాలి, రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. అదేవిధంగా జనసేన పార్టీని జాతీయ స్థాయిలో నిలబెట్టి ఏమి ప్రధానమంత్రి కావాలని మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సో చూస్తున్నారు కదండి, ఒక హీరో ఒక డిప్యూటీ సీఎం అయ్యారు, ఒక డిప్యూటీ సీఎం ఒక హీరో అయ్యారు. సో మొత్తానికి కూడా ఒక హీరోగా ప్రజల గుండెల్లో, అభిమానుల గుండెల్లో ఎప్పటికీ ఒక హీరోగా పవన్ కళ్యాణ్ గారు అయితే ఈరోజు మిగిలిపోయారని మనం చెప్పుకోవచ్చు. సో ఈ సందర్భంగా అయితే OG సినిమా రిలీజ్ అవ్వడం కూడా ఒక వరమనే ఆ ప్రజలు అందరూ కూడా భావిస్తూ ఉన్నారు. అందరూ కూడా బాక్స్ ఆఫీస్ బద్దలయ్యే విధంగా ఈ రోజైతే మానస థియేటర్, అదేవిధంగా కావలిలో ఉన్న అన్ని థియేటర్స్లో కూడా OG సినిమా ఆడుతూ ఉంది. సో ప్రతి ఒక్కరు కూడా OG సినిమాని చూసి పైరసీని ఎంకరేజ్ చేయకుండా అందరూ కూడా థియేటర్స్కి వచ్చి చూసి అందరూ కూడా OG సినిమాని విజయవంతం చేయాలని చెప్పి మా CMD NEWS బృందం నుంచి అయితే కోరుకుంటూ ఉన్నాము. కెమెరామ్యాన్ సూర్యతోటి కామాక్షి, మానస థియేటర్ దగ్గర నుంచి.
ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
Malinidevi multi speciality hospital నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five.